హాయ్ అండి, welcome back to our channel Reena cookings. ఈరోజు వీడియోలో vinayakachavithi స్పెషల్గా వినాయకుడికి ఎంతో ఇష్టమైన undralla payasam ఎలా చేయాలో చూపించబోతున్నాను. ఇది చాలా చాలా ఈజీ అండి. త్వరగా అయిపోయే undralla payasam ఎలా చేయాలో చూసేయండి. ఒక చిన్న బౌల్ని తీసుకుని అందులో 2 టేబుల్ స్పూన్ల పచ్చిశనగపప్పుని వేసుకుని అందులో కొన్ని నీళ్లు పోసి గంటపాటు బాగా నాననివ్వాలి. తర్వాత స్టవ్ పైన ఒక గిన్నెని పెట్టుకుని అందులో 1 టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకుని అందులో కొన్ని డ్రై ఫ్రూట్స్ వేసి బాగా వేయించుకోవాలి. వేయించుకుని పక్కన పెట్టుకోవాలి. అందులోనే 1.5 కప్పు దాకా వాటర్ని వేసుకోవాలి. వాటర్ బాగా హీట్ అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ బెల్లం వేసుకోవాలి. అది పూర్తిగా నీళ్ళలో కరిగిన తర్వాత నానబెట్టిన పచ్చిశనగపప్పులో సగం పప్పుని ఇందులో వేసుకోవాలి. దానిపైన మూత పెట్టి పప్పుని ఉడికించుకోవాలండి. పప్పు ఉడికిన తర్వాత మనం ఏ కప్పుతో అయితే వాటర్ని వేసామో అదే కప్పుతో 1 కప్పు పొడి బియ్యం పిండిని వేసుకోవాలి. లేదా నానబెట్టిన బియ్యం పిండినైనా వేసుకోవచ్చండి. ఇలా వేసుకున్న పిండిని ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సింగ్ బౌల్లోకి వేసుకుని ఈ పిండిని మొత్తాన్ని బాగా మెత్తగా ఒత్తుకుని ఇలా చిన్న చిన్న ఉండ్రాల్లాగా చేసి పక్కన పెట్టుకోవాలి. అందులోనే కొంచెం చపాతీ ముద్దంత పిండిని తీసి అందులో 1 కప్పు వాటర్ని వేసుకుని ఉండలు లేకుండా కలిపి పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ పైన గిన్నెని పెట్టుకుని 2 కప్పుల వాటర్ని వేసి మిగిలిన పచ్చిశనగపప్పుని వేసి దాన్ని సగం ఉడికిన తర్వాత అందులో 1 కప్పు బెల్లం తురుముని వేసుకోవాలండి. మంటని మీడియం టు లో ఫ్లేమ్లోకి పెట్టుకుని బెల్లం పూర్తిగా కరిగేంత వరకు కలుపుకోవాలి. బెల్లం కరిగిన తర్వాత మనం తయారు చేసుకున్న ఉండ్రాళ్ళని ఇందులో వేసుకోవాలి. వేసుకుని ఒకసారి జాగ్రత్తగా కలుపుకోవాలండి, లేకపోతే undrallu విరిగిపోతాయి. తర్వాత 5 నుంచి 10 నిమిషాల వరకు బాగా ఉడికించుకోవాలి. ఇందులో మనం కలిపి పెట్టుకున్న మిశ్రమాన్ని వేసి ఒకసారి కలుపుకోవాలి. టీ స్పూన్ యాలకుల పొడిని వేసుకుని అందులో మనం వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసి ఈ payasam మొత్తం కొంచెం చిక్కబడేంత వరకు ఉంచి తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కకు పెట్టుకోవాలి. ఇందులో కాచి చల్లార్చిన పాలను 1 కప్పు దాకా వేసుకోవాలి. అంతేనండి, వినాయకుడికి ఎంతో ఇష్టమైన undralla payasam రెడీ. ఈ వీడియో చూసి ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేసి vinayakachavithi రోజు ఉండ్రాళ్ళ పాయసాన్ని వినాయకుడికి ప్రసాదంగా చేసి పెట్టండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you for watching Reena cookings.